తిరుమల తిరుపతి దర్శనానికి వెళ్ళి కేంద్ర మంత్రిగా దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చి ఇక్కడ వీరప్పన్ వారసులు ఉన్నారు, ఇక్కడ రెడ్ శాండిల్ స్మగ్లింగ్ చేశారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థను పూర్తిగా అన్యాయం చేశారని చెప్పని తీవ్రంగా ఆయన అసంతృప్తిని వ్యక్తం చేసి మాట్లాడారు. ఆయన బయటలోనే వింటే ప్రజలకు ఇంకొంచెం క్లారిటీ వచ్చింది. బండి సంజయ్ గారు కూడా తొడపాశం పెట్టి చెప్తాడు, అందుకని ఒకసారి వారు బయటలో ప్లీజ్.
బయట ప్లీజ్.
ఈ పవిత్రమైన ప్రాంతాన్ని అపవిత్రం చేయడానికి, వారి ఆస్తిపాస్తులు పెంచుకోవడానికి, శ్రీవారి ఆస్తులను కొల్లదోయడానికి ఇతర మతస్థులకు అధికారం అప్పచెప్పడం వలన ఎలాంటి అనర్థాలు జరిగినా మనందరికీ తెలిసిందే. స్వామివారికి సేవ చేయడం ముఖ్యం కాదు వాళ్ళకు, వాళ్ళ స్వామివారి ఆస్తిని, జాతీయ సంపదను కొల్లగొట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళ ఎర్రచందనం, వీళ్ళంతా వీరప్పన్ వారసులు, అంతా కూడా వీరప్పన్ వారసుల చేతిలో మొన్నటి వరకు కూడా టీటీడీ ఉండే. కానీ ఎర్రచందనం పేరుతోని దొంగదందా చేస్తూ వేల కోట్ల రూపాయలు స్వామివారి ఆస్తిని, జాతీయ సంపదను దోచుకుంటూ వాళ్ళే ఇవాళ రాజకీయాలను శాసించే స్థాయికి వచ్చారు. రాజకీయ నాయకులను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ఎన్నికల్లో గెలవాలన్నా, ఎన్నికల్లో ఖర్చు పెట్టాలన్నా, పార్టీలు నడవాలన్నా, చివరకు ప్రభుత్వాన్ని కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వచ్చినంటే ఇంతకంటే దుర్మార్గం, ఇంత కూడా సిగ్గుచేటు ఇంకోటి కాదన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. తప్పకుండా దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
అది ఇది మోడీ గారి దృష్టికి తీసుకువెళ్తామని చెప్పాను.
అసలు చూడు ఎన్ని చెప్పాడు ఆయన, 5 పాయింట్లు చెప్పాడు.
అవునండి.
ఏం చెప్పాడు? తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్తులని కొంతమంది కొల్లగొట్టారు, వాళ్ళు వేల కోట్ల రూపాయలు తిరుమల ఆస్తులను దోచుకున్నారు, వాళ్ళను వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు.
ఎస్.
రెండోది, వీరప్పన్ వారసులు ఉన్నారు ఇక్కడ, రెడ్ శాండిల్ స్మగ్లింగ్ చేశారు, ఈ స్మగ్లింగ్ ఉన్నటువంటి దాన్ని అంతా కూడా తరలించేశారని ఇంకొక పాయింట్ చెప్పారు. అట్లాగే ఎవరైతే రాజకీయ వేదికగా దీన్ని తయారు చేశారు, దీంట్లో ఇక్కడ పూర్తి అన్యాయాలకు పాల్పడ్డారని ఇంకొక అంశాన్ని చెప్పారు. ఇక తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేశారని చెప్పని ఇంకొక అంశాన్ని తెలియజేశారు. వీళ్ళందరిపైన వీళ్ళు రాజకీయాలని ఈ డబ్బులు దోచుకొని రాజకీయాలని శాసించే స్థాయికి వచ్చి వీళ్ళు ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితికి వచ్చారని చెప్పారు. అంటే ఎవరు చేశారు ఇవన్నీ? మొన్నటిదాకా అన్నారు. మొన్నటిదాకా అంటే ఎవరిని అన్నారు ఆయన? జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని అన్నారు, ఈవో ధర్మారెడ్డి గారిని అన్నారు, ఇంకొకరు కలిపితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని కూడా అన్నారు. అంతేకాదు ఆయన వాళ్ళనే అన్నది, ఇంకెవరిని అనలా. ఆయన అన్నది అదే
భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా ఉన్నారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా.
అన్నది.
ఎస్.
అంటే ఇక్కడ గమనించేది ఏంటంటే బండి సంజయ్ గారు ఆ చెప్పినటువంటి అంశంలో ఇప్పుడు మారింది, ఇప్పుడు మరలా పవిత్రత చేకూరుతుందని చెప్పని మరొక అంశాన్ని తెలియజేశారు. ఇక దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎంతటి అన్యాయం జరిగిందనేది అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడు బండి సంజయ్ గారు మాట్లాడినటువంటి అంశాన్ని బట్టి చూసినట్లయితే ఒక అంశం కనపడుతూ ఉంది. అదేంటి?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బీజేపీలో చేరటం కోసం ఢిల్లీలో పెద్ద ఎత్తున పావులు కదుపుతున్నారనేది ఒకటి ఉంది.
Yes.
మరి ఇప్పుడు బండి సంజయ్ గారు చెప్పిన దాని ప్రకారంగా అక్కడ బ్రేక్ వేయడానికి వీళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికి అక్కడ క్లియరెన్స్ లేదు, అక్కడ గ్రీన్ సిగ్నల్ లేదు అనేటువంటిది మాత్రం అర్థం అవుతుంది.
Okay okay
అక్కడ చెక్ పోస్ట్ ఉంది.
yeah
ఆ చెక్ పోస్ట్ అనేటువంటిది అది బండి సంజయ్ గారు కావచ్చు, సమ్ XYZ కావచ్చు, చెక్ పోస్ట్ ఉంది.
yes
వాళ్ళని చేర్చుకోవడానికి కూడా ఒక పెద్ద లాబింగ్ చేయడానికి ఒక పెద్ద మాఫియా వర్క్ చేస్తుంది. కానీ ఈ రకమైనటువంటి అంశంతో అయితే వాళ్ళకి బ్రేక్ పడిద్ది.
break పడింది.
ఇప్పుడు ఎవరైతే మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా నేపాల్ దగ్గర దొరికింది రెడ్ శాండిల్, ఆ నేపాల్ దగ్గర దొరికినటువంటి రెడ్ శాండిల్స్ని వాటిని వెరిఫై చేయించా, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు అని చెప్పి కేంద్ర హోంశాఖ ఒక బండి సంజయ్ గారు ఒక కమిటీ చేస్తే వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇక్కడ పట్టుకొని వీళ్ళ తాడ తీయటం అనేది పెద్ద పని కాదు.
అవునండి, నేపాల్ సార్. అవును.
కానీ అంత పెద్ద స్థాయిలో నెట్వర్క్కి వాళ్ళందరూ కూడా ఇది చేశారు. సరే, Mohan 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 good evening, good evening.
Good evening sir.
ఏంటి పెద్దారెడ్డి, సరే ఏదన్నా కానీ అంటే బండి సంజయ్ గారు చేసిన కామెంట్స్ చూస్తే మొత్తం తిరుమల ఆస్తులను దోసేశారు, తిరుమల సంబంధించినటువంటి వాటన్నిటిని కూడా ఇక్కడ భక్తులకి నామాలు పెడతారు, వీళ్ళు ఏమన్నా తిరుమల తిరుపతికి పంగనామాలు పెట్టారు వీళ్ళందరూ కలిసి అని చెప్పని తీవ్రమైనటువంటి ఆరోపణలే చేశారు. ఏంటి?
సార్ ఇదే మనము గతం ఇంతకు ముందు మాట్లాడుకున్నట్టు శ్రీవారి వార్షిక బడ్జెట్ 4,000 కోట్లు అయితే 5 ఏళ్ల కాలానికి అది దాదాపు 20,000 కోట్లు అవుతుంది. అవన్నీ ఒక పక్కన పెడితే ఇవాళ స్వామివారిని దర్శించుకున్నటువంటి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా చాలా హాట్ కామెంట్స్ చేశారు సార్. అది కూడా టీటీడీని ఉద్దేశిస్తూ మొదటిగా దర్శనం చేసుకుని బయటకు వచ్చిన వెంటనే కూడా ఇప్పుడు అంటే ఇప్పుడున్నటువంటి సిస్టమ్ చాలా బాగుందని మెచ్చుకుంటూ ఏదైతే గతంలో ఉన్నటువంటి నయవంచకుల పాలన పోయింది అంటే గతంలో రెండు కొండల గోవింద గోవింద అనే టాపిక్ కూడా తీసుకొచ్చారు. అంటే రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు కూడా 7 కొండల్ని 2 కొండలు చేసి జీవో కూడా పాస్ చేసేందుకు ట్రై చేశారు. అంటే మొత్తం ఏదైతే రెడ్ శాండీలో ఉండే ఏరియాలన్నీ కూడా తిరుమలకు సంబంధం లేకుండా చేసే విధంగా ఒక జీవో తీసుకురావాలని కూడా ప్రయత్నం చేశారు. అదేవిధంగా ఏదైతే కడప నుండి దేవుని కడప నుండి కూడా తిరుమలకు వచ్చేందుకు కూడా పాపవినాశం రోడ్డు మార్గం ఒకటి ఏర్పాటు చేయాలని కూడా ట్రై చేశారు.
Okay
ఆ ఏరియా అంతా కూడా శ్రీగంధం చెట్లు, రెడ్ శాండీలు ఉన్నాయి. అదే విధంగా ఇటుపక్క కూడా 2 శాండీలు చెట్లు, అంటే మొత్తం 2 కొండలు చేస్తే మీకు 5 కొండలు కూడా ప్రభుత్వ పరం అయిపోతుంది. ఈ విధంగా 2 కొండలు అని చెప్పారు. మరోపక్క ఆ 2 కొండల ప్రభుత్వం పోయి ఇప్పుడు 7 కొండల స్వామి ప్రభుత్వం ఏర్పడింది. అంటే ఇప్పుడున్నటువంటి పరిపాలన బాగుంది, ఇప్పుడు భక్తులకు చేస్తున్నటువంటి సేవలు బాగుందని చెప్పి ఒక కామెంట్ చేసేస్తారు. మరి అదే విధంగా కూడా ఏదైతే శ్రీవారికి సంబంధించినటువంటి ఎర్రచందనం మొత్తం కూడా అంటే స్వామివారి దయతోనే అప్పట్లో కూడా హెలికాప్టర్ లో ప్రత్యేకంగా ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, గాలి Muddukrishna Naidu అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా విత్తనాలు చెల్లించారు సార్, రెడ్ శాండిల్ విత్తనాలు.
okay okay right.
అవన్నీ ఇప్పుడు వేల కోట్ల ఆస్తులుగా తయారైందని చెప్పుకోవచ్చు. ఆ ఆస్తులు మొత్తం కూడా అడ్డంగా నరికి ఇక్కడ నుండి స్మగ్లింగ్ చేసి దాన్ని విదేశ
ఏదైనా మొత్తానికి అంటే టీటీడీ చల్లినటువంటి విత్తనాలు అవి పెరిగి పెద్దవయ్యి ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీకి లబ్ధి చేకూర్చే విధంగా, కోట్లు దోచిపెట్టే విధంగా ప్రయోజనం చేకూరిందంటావు.
అంతేనా?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా దాంట్లో ఎటువంటి తేడా లేదు.
మొత్తానికి చంద్రబాబు నాయుడు గారికి ఆ అదృష్టం ఉంది. అదేంటంటే ఆయన ఏదన్నా ఆయన నిర్మాణం చేస్తాడు, ఆయన తినడానికి కానీ లేదా ఆయన తరపున ఎవరైనా తినడానికి కానీ దానికి అవకాశం ఉండదు. సైబరాబాద్ కట్టించాడు, రాష్ట్ర విభజన జరిగిపోయింది, ఇక్కడంతా సంపద పెరిగిపోయింది, లక్షల కోట్ల ఆస్తులు పెరిగిపోయినాయి. ఆయన మళ్ళీ రాజధాని లేని రాష్ట్రానికి మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
మళ్ళా ఫస్ట్ స్టెప్ మళ్ళీ చేసి అటు వెళ్ళిపోతారు.
మళ్ళీ అక్కడంతా నిర్మాణాలు చేసి అక్కడంతా అమరావతి అని పోలవరం ఇవన్నీ పెడితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి వీటన్నిటి ధ్వంసం చేసే పరిస్థితి చేశాడు. మళ్ళీ ఇప్పుడు అదేంటో మొత్తానికి అదొక కొంతమందికి అదొక ఇది. సరే, దానికి ప్రజలు కూడా బాధ్యత, ప్రజలు కూడా కారకులే కదా, ప్రజలు కూడా దానికి.
ఆయన ప్రయత్నాన్ని విరమించట్లేదు కదండి. ఎస్ ఎస్.
సరే మోహన్, చాలాసేపు అయింది, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు వీళ్ళ మంచి మంచి వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళ గురించి మనం ఎక్కువసేపు.